అంటే అది సారు యొక్క ప్రోద్బలం, సార్ యొక్క ప్రోద్బలం, సార్కి ఈ గ్రామం మీద ఉన్నటువంటి ప్రేమ, ఇష్టము, ఈ గ్రామం ఎంతో ఎదగాలని సార్ కోరుకుంటూ కార్పస్ ఫండ్ స్టార్ట్ చేశారు. కార్పస్ ఫండ్ చాలా విజయవంతంగా నడుస్తుంది. అది ఇంకా మున్ముందు పోవాలి. ఒక్క మన ఊరికే పరిమితం కావద్దు, మన మండలానికే కాదు, మన జిల్లాకే కాదు, ఇది దేశానికి ఒక సందేశం ఇవ్వాలనేటువంటి ప్రగాఢమైనటువంటి ఉద్దేశంతో సారు స్టార్ట్ చేశారు. మనకి ఇది మంచి జరగాలని, ఈ మెసేజ్ మనం ఒక భారతదేశానికి మెసేజ్ ఇచ్చిన వాళ్ళం కావాలి అని కోరుకుంటూ
జరిగింది. కానీ దానివల్ల 20 రూపాయలు పెట్టడం వల్ల అందరూ ఇప్పుడు ఆ సార్ అన్నట్టు చాలా రోజులు దాన్ని మనం చేయగలుగుతాం. ఇప్పుడు అన్నగారు అన్నట్టు 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు, 2 లక్షలు ఇవ్వచ్చు, ఇచ్చి వాళ్ళు మళ్ళీ వెనకకి వెళ్ళిపోతారు. అట్లా కాకుండా రన్నింగ్ ఉండాలని ఆ ఉద్దేశం బట్టి అన్నతో విభేదించి మళ్ళీ అన్నకు ఏకగ్రీవంగా నేను ఒప్పుకోవడం జరిగింది. మళ్ళీ ఒకటి కార్పస్ ఫండ్ ఈ ప్రభుత్వాలే ఇప్పుడు స్కూళ్ళను చూసుకోవడం కాకుండా సమాజం పట్ల కూడా మనకు ఉండాలని ఇది ఒక ఉద్దేశం బయటికి తీసుకొచ్చినందుకు చాలా సంతోషం అందరికీ.
అందరికీ నమస్తే అండి. ఉగాది రోజు ఒక జీవితంలో మనం దేశం గురించి ఒక ముందడుగు వేసామనేటువంటి ఒక అనుభూతిని కలిగించేందుకు మీరందరూ ఒక సహకారంతో ఇది వచ్చింది. జీవితంలో ఖచ్చితంగా గుర్తుంచుకునే క్షణాలుగా మిగిలిపోతుంది. మన ఈ యొక్క గ్రామ చరిత్రలో కానీ, చుట్టుపక్కల చరిత్రలో కానీ పూర్వ విద్యార్థులు ఉగాది రోజు మనం ఒక బైక్ కొనుక్కుంటే మంచి రోజు కొనుక్కోవాలనుకుంటాము, ఇల్లు కట్టుకుంటే మంచి రోజు. మరి ఒక దేశానికి ఒక మంచి సందేశం ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు మంచి రోజు అదే సంవత్సరం మొదటి రోజు జరగాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు కొందరు ఉగాది అన్నారు, ఆదివారం అన్నారు. కానీ ఇక్కడ వచ్చిన 20 మంది చాలు. వివేకానందుడు ఏమంటాడు, ఐదుగురు ఉంటే చాలు నేను దేశాన్ని మార్చగలుగుతానంటాడు. ఐదుగురు కన్నా ఎక్కువ వచ్చారు, 10 మంది కన్నా ఎక్కువ వచ్చారు. ఇది గొప్ప పరిణామం. సార్, ఎస్ఐ గారు, మీ దృష్టికి, మీరు అఫీషియల్ సర్కిల్స్లో ఉంటారు, మీరు సొసైటీలో ఉంటారు కాబట్టి మూడే విషయాలు. ప్రతి పౌరుడు కూడా యూనిక్ సూపర్ టాలెంట్. ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ఒకరికి తెలుగు, ఒకరికి హిందీ, ఒకరికి ఇంగ్లీష్, ఒకరికి లా అలా ఉంటుంది. ఇది దేశంలో నా పేరు నరసింహరాజు, కానీ అది తల్లిదండ్రులు పెట్టిన పేరు. నేను పెట్టుకున్న పేరు solving under utilization. Under utilization అనేటువంటిది దేశంలో, ప్రపంచంలో అన్నిటికన్నా తీవ్రమైన సమస్య. మనము మ్యాథ్స్, సైన్స్ వచ్చిన వారనే క్లెవర్ స్టూడెంట్ అంటాము, మిగతా వాళ్ళని పక్కకు పెడతాము. ఆయన తెలుగులో టీచర్ జాబ్ కొట్టినప్పుడు గ్రేట్, గ్రేట్, కంగ్రాచులేషన్స్ అంటాం. మరి సోషల్ సార్ కావాలి, సైన్స్ అందరు కావాలి. కానీ ప్రతి ప్రతిభను గుర్తించడంలో, ప్రోత్సహించడంలో సమాజం ఫెయిల్ అవుతోంది. ఫస్ట్ ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా యూనిక్ సూపర్ టాలెంటెడ్, అది అండర్ యూటిలైజ్ అవుతుంది అనేటువంటిది మొదటిది అనమాట. రెండవది, ఇక్కడ గవర్నమెంట్ టీచర్స్ అనే వాళ్ళు ఎంతో పోటీని ఎదుర్కొని వచ్చేసేసి వాళ్ళు ఇక్కడ జాబులు చేస్తున్నారు. వారి యొక్క పూర్తి ప్రతిభా పాటవాలు ఈ సమాజం వినియోగించుకోవట్లేదు. అది రెండో అంశం. మూడో అంశము, చాలా మంది మనము లెక్చర్స్ ఇస్తుంటాం, దేశం అట్లా, రాజకీయ నాయకులు ఇట్లా, ప్రభుత్వ అధికారులు ఇట్లా, ఇంకా మనకు కుదవలేదు మన లెక్చర్స్ గురించి. కానీ దేశం ఎదగకపోవడానికి, మీరు క్షమించాలి, నేను చాలా ఓపెన్గా మాట్లాడుతున్నాను, దేశం ఎదగకపోవడానికి ఫస్ట్ కారణం, ఫస్ట్ ఎవరినైనా మనం ఏలువెత్తి చూపించాలంటే పూర్వ విద్యార్థులు. మనం ఎంతో ఇక్కడ కష్టపడి చదివాము 10 ఏళ్ళు, దాని తర్వాత ఉన్నత స్థానానికి వెళ్ళినాం. మరి నేను చదువుకున్నప్పుడు ఇలాంటి కష్టం ఉన్నాయనే ఒక విజ్ఞత ఉండి, నేను ఎదుర్కొన్న కష్టాలు ఈ యొక్క సమాజం, ఈ యొక్క పిల్లలు ఎదుర్కోకూడదు అనేటువంటి విజ్ఞతతో వచ్చి ఆ స్కూల్ వైపు చూడని వాళ్ళు 70-80% ఉంటారు. సో ఫస్ట్ ఎవరినైనా మనం ఇక దోషిగా పరిగణించే పూర్వ విద్యార్థులు. ఆ గ్యాప్ ఇన్నేళ్ల నుంచి కూడా ఆ ఫిల్ కావట్లేదు, అది కావట్లే అని కావాలని చెప్పేసి మేము ఇది ప్రయత్నం చేశాము. రెండోది ఏంటంటే సార్, మీరు ఎందుకు ఇంత సమాజము మంచిగా సాఫ్ట్వేర్ ఎంజాయ్ చేయొచ్చు, తినొచ్చు, తాగొచ్చు ఇది అంటుంటారు కదా సార్. నేను ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ సెలెక్ట్ అయినా, ఆర్ఈసీ వరంగల్ అయిన తర్వాత ఇస్రో సైంటిస్ట్గా సెలెక్ట్ అయినా, డిఆర్డిఓ సైంటిస్ట్గా సెలెక్ట్ అయినా. కానీ అప్పుడున్న అజ్ఞానం ఏంటి, సాఫ్ట్వేర్లో పోతే డబ్బులు ఎక్కువ వస్తాయి, అమెరికాకు పోవచ్చని అజ్ఞానంతో అంత పెద్ద సర్వీసెస్ కాలే. అంటే నా జీవితంలో చాలా, అంటే కొంచెం నేను బాగా చదివిన, దేవుడు ఇచ్చిన, అమ్మ నాన్న ఇచ్చిన ఈ వాతావరణం ఇచ్చిన తెలివి వల్ల ముందుకెళ్ళగలిగినా కానీ నాకు వచ్చిన అవకాశాలను వినియోగించుకోలేకపోయినా, ఎందుకంటే నాకు సరి అయినటువంటి గైడెన్స్ లేకపోవడం వల్ల. అది మిగతా వాళ్ళకి జరగకూడదని నేను జాబ్లో బీపీఎల్ ఆర్ఎండి బెంగళూరులో జాయిన్ అయిన మొదటి రోజు నుంచి కూడా తృణమూల పరమ స్కూల్కు చేస్తున్నా. ఇంకొక అంశం ఏంటంటే సార్, ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు ఎదిగిన విద్యార్థి అనుకో, మీ యొక్క స్కూల్ మీ వాళ్ళు 5,000 అడుగుతారు, 10,000 అడుగుతారు, లక్ష అడుగుతారు. కొంతకాలం తర్వాత మీరు అలసిపోతాడు, మళ్ళీ శ్రీధర్ దగ్గరికి వెళ్తారు. ఇట్లా ప్రతి పూర్వ విద్యార్థి వస్తాడు, అలసిపోతాడు, వెనక్కి పోతాడు. ఈ 20 రూపాయలు మొదలు పెట్టినప్పుడు చాలా మంది ఫోన్ చేసి ఏం చెప్పారంటే, సార్ మాకు స్కూల్కి ఏదో చేయాలని ఉంటుంది, కానీ మేము ఇచ్చే 100, 50 ఎవరు తీసుకుంటారు? అందరూ వెయ్యిలు వేలుగా అడుగుతుంటారు. కాబట్టి 100, 50 ఎవరు అవుతారు? ఈ రోజు మీరు స్కూల్కు ఒక 20 రూపాయల ద్వారా ఏదో కొంత మేము చేయగలుగుతాం అనేటువంటి mpps అని చెప్పండి, ఇక్కడ ప్రైమరీ స్కూల్కి రండి అని చెప్పండి. సో మేము 20 రూపాయల ద్వారా మా స్కూల్కు మేము కూలి చేసుకునే వాళ్ళము, మాకు ఆ స్తోమత లేదు, కానీ ఒక 20 రూపాయలైనా మేము స్కూల్కి ఇవ్వగలుగుతున్నాం, మా ద్వారా స్కూల్కు కొంత చెందుతుంది అనేటువంటి ఒక సంతోషం కలుగుతుందని చెప్పారనమాట. సో రెండోది ఏంటంటే 20 రూపాయలు అనేటువంటిది చిన్న విషయం సార్, కానీ గైడెన్స్. ఈరోజు ఒక మ్యాథ్స్లో ఉండడు, కానీ అతనికి వాదించే శక్తి ఉంటుంది. అడ్వకేట్స్ ఉంటారు, వాళ్ళు వచ్చి మీరు అడ్వకేట్ కంటే ఇలా వెళ్ళొచ్చు. భిక్షం ఉన్నాడు, అగ్రికల్చర్ సైడ్ ఉన్నాడు, ఓకే ఇలా వెళ్ళొచ్చు. లేదు నేను పాలిటిక్స్ సైడ్ వెళ్ళాలి, ఇంకో మొదటి నుంచి నువ్వు సేవాభావంతో ఇలా ఉండాలి. కొందరికి ఉంటారు, చాలా మంది పిల్లలకు మా కొడుకు నేను పోలీస్ కావాలంటాడు, ప్రతి మగ పిల్లోడు ఏమంటాడు పోలీస్ కావాలంటాడు, పోలీస్ నాకు మ్యాథ్స్ ఇష్టం లేదు పోలీస్ కావాలంటే ఇక మొదటి నుంచి ఇంకో నువ్వు యాప్టిట్యూడ్ ట్రై చేయి. ఇలాంటి గైడెన్స్ వల్ల మనము ఈరోజు ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్మెంట్ వాళ్ళు వాళ్ళ దిక్కు లాగు తీసుకువెళ్తున్నారు, ఐపీఎల్స్ అని అవన్నీ. మనము విద్యా ఉపాధి వైపు లాగాలి, మనము వాళ్ళతోని పోటీ పడి ఈ ఐపీఎల్ ఎందుకు, నాకు ఈ సినిమాలు ఎందుకు, నేను ఏదో మంచి సినిమాలు వస్తే చూస్తాను, నేను విద్య గురించి చేస్తాను అనేది కావాలి. సో ఇది మా యొక్క ప్రయత్నము. ఇది ఒక దేశవ్యాప్తమైన మెసేజ్ వెళ్ళాలని కోరుకుంటున్నాము మీ ద్వారా, మీ హయ్యర్ ఆఫీసర్స్కు. అంటే మీరు కార్పొరేట్, మీరు కూడా సోషల్ పోలీసింగ్ చేస్తుంటారు, అలా మీరు కూడా పూర్వ విద్యార్థులను ఏకీకృతం చేసేసి వాళ్ళని కూడా అరే మీరు డబ్బులు ఇవ్వకపోతే లేదు, మీరు గైడెన్స్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పండి. సో మరోసారి ఈ యొక్క పిలుపుకు స్పందించి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను జీవితాంతం కూడా గుర్తుంటుంది మీరు ఇచ్చినటువంటి సపోర్టు. ధన్యవాదాలు అందరికీ. గైడ్ your school అంటే build our nation. Guide your school, guide your school. బడి బాగుంటుంటే దేశం బాగుంటుంది, బడి బాగుంటే దేశం బాగుంటుంది, బడి బాగుంటుంటే దేశం బాగుంటుంది. చివరిది, నువ్వు నీ ఎదుగుదల ఎందరికో వెలుగు నింపాలి. నీ ఎదుగుదల ఎందరికో వెలుగు నింపాలి. నీ ఎదుగుదల ఎందరికో వెలుగు నింపాలి. జనగణమన ప్లే. ఓకే. పూర్వ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, Build your school, Build our nation. Build your school, sorry, guide your school, Build our nation. Guide your school. మీ ఎదుగుదల. Guide your school, guide your school. పూర్వ విద్యార్థులు.
Guide your school. Build our nation. బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. పూర్వ విద్యార్థులు దేశ నిర్మాతలు.
Build our nation. Guide your school. Build our nation. Guide your school. Build our nation.
బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. చెప్పండి. పూర్వ విద్యార్థుల ఐక్యత. భారతదేశ పూర్వ విద్యార్థుల ఐక్యత. భారతదేశ పూర్వ విద్యార్థుల ఐక్యత.
బడి బాగుంటేనే దేశం బాగుంటుంది. Guide your school.
ఈరోజు మన భారతదేశం ఎదుర్కొంటున్న అన్నిటికన్నా తీవ్రమైన సమస్య అండర్ యూటిలైజేషన్. మన విద్యార్థులు ఎంతో ప్రతిభా పాటవాలు కలిగి ఉన్నా వారికి సరైన సమయంలో అవగాహన, గైడెన్స్ అందకపోవడం వల్ల వారు చేరుకోవాల్సినంత ఉన్నత స్థానాలు చేరుకోవడం లేదు. దీనికి అనేక కారణాలున్నా ఒక ముఖ్య కారణము పూర్వ విద్యార్థులు వారు చదువుకున్న స్కూల్స్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టకపోవడం. వారు ఏదైతే సమస్యలు ఎదుర్కొన్నారో ఆ సమస్యలు ఈ తరం విద్యార్థులు ఎదుర్కోకుండా వారు గైడెన్స్ ఇచ్చి కొన్ని వసతులు చేకూర్చగలిగితే ఈ ప్రస్తుత విద్యార్థులు ఎంతో వృద్ధి చెందగలుగుతారు అనేటువంటిది మా భావన. దీనికోసం పూర్వ విద్యార్థులను మన పాఠశాలకు కనెక్ట్ చేయడానికి మా ఖిలాషాపురం గ్రామంలో ఒక నూతన ఒరవడిని మేము తీసుకున్నాము. నెలకు 20 రూపాయలు ఇచ్చి ఒక కార్పస్ ఫండ్ను మనము సృష్టించుకోగలిగితే ఆ కార్పస్ ఫండ్ నుంచి study material, entrance exams, different coachings కూడా అందజేయగలిగితే విద్యార్థులు ఎంతో ముందుకెళ్ళగలుగుతారనేటువంటి పిలుపునివ్వడం జరిగింది. ఒక 120 మంది విద్యార్థులు స్పందించారు. ఒకరు 1,00,000 రూపాయలు, ఒకరు 1.5 లక్షలు, ఒకరు 2 లక్షలు ఇచ్చారు. ఇప్పటి వరకు 3,20,000 ఫండ్ కలెక్ట్ కాబడింది. ఇంకా ఎందరో మంది కూడా డిక్లేర్ చేసి ఉన్నారు, రాబోతున్నది. మేము భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పూర్వ విద్యార్థులకు ఇచ్చే పిలుపుని ఏంటంటే, మీరు ఎంతో సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్టీస్ కలిగి ఉంటారు. మీరు కొంత సమయాన్ని మీరు చదువుకున్న స్కూల్కి ఇవ్వగలిగితే, గైడ్ చేయగలిగితే, ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులు ఎంతో రాణించగలుగుతారు. మీరు ఏదైనా దేశానికి అభివృద్ధికి తోడ్పడాలనుకుంటే మీ యొక్క ఫస్ట్ ప్రాధాన్యత మీరు చదువుకున్న స్కూల్కి ఇవ్వండి, ఆటోమేటిక్గా దేశం బాగుపడుతుందని కోరుకుంటున్నాము. జై హింద్.
ఈరోజు.